క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యాన అంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14-15 వచనాలు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14-15 వచనాలు. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగాన్ని ధ్యానం చేసుకునే ముందు ప్రస్తుతపు లోకపు పోకడను ఒకసారి గమనించుకున్నట్లయితే, ప్రస్తుత పాశ్చాత్య దేశాల యొక్క ఎదుగుదలను చూస్తున్న మనము కూడా అదే పాశ్చాత్యపు ఎదుగుదలను మనము గమనిస్తూ వారికి వలె జీవించాలి, వారికిలాగా మన జీవితాలను, లైఫ్ స్టైల్స్ను మార్చుకోవాలి అన్న కోణంలో మనం కూడా వాళ్ళకు వలె ప్రయత్నిస్తూ ఉన్నాం. వెస్ట్రన్ సొసైటీ, పాశ్చాత్య దేశాలలో ఎవరు కూడా తమకు కలిగిన దాంట్లో సంతృప్తిగా లేరు. సంతృప్తిగా లేకపోవటం వలన ప్రతీదీ కంప్లైంట్, ప్రతీదీ కూడా కంప్లైంటే. ఇది లేదు, అది లేదు, ఇది లేదు, అది లేదు అని. దానికి తగినట్టుగా ఇవాళ social media like Facebook, WhatsApp, internet వీటినన్నిటిలో కూడా అడ్వర్టైజ్మెంట్స్ కానీ, సినిమాలు కానీ ఇవన్నీ గమనిస్తున్నప్పుడు మనలోని ఆ డిస్సాటిస్ఫాక్షన్, అసంతృప్తి ఇంకా ఎక్కువైంది. ఎందుకంటే వాళ్ళు చూపించే ఆ టీవీలోని అడ్వర్టైజ్మెంట్స్ కానీ, అందులో ఉన్న కంటెంట్ కానీ ఎలా అనిపిస్తుందంటే, మనం ఇంకా చాలా వెనకబడి ఉన్నాం, చాలా తెలుసుకోవాలి, చాలా మనకి అవసరము అన్నట్టుగా అడ్వర్టైజ్మెంట్స్, మీ ముఖం నల్లగా ఉంది, ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటే తెల్లగా అవుతారు అని యాడ్స్ చూపించటం, మీరు లావుగా ఉన్నారు, సన్నగా అవ్వాలంటే ఇగో ఇది చేస్తే మీరు వెంటనే సన్నగా అయిపోతారు, ఇట్లా కొన్ని యాడ్స్ చూడటం వలన మనిషి తను ఉన్నదాన్ని బట్టి సంతోషించటం మానేసి లేని దాని కొరకు ఆత్రపడి తన కలిగి ఉన్నది మర్చిపోయి లేని దానికోసము విపరీతమైన పోకడలకు మనిషి వెళ్ళిపోయి ఆ జీవితాలను, కుటుంబాలను పాడు చేస్తూ, నాశనం చేస్తూ, తన జీవితాలను, తమ కుటుంబాలను చేజేతులారా నాశనం చేసుకుంటున్న సొసైటీలో మనం జీవిస్తూ ఉన్నాం. పాత రోజుల్లో కుటుంబాలకు పిల్లలు లొంగాల్సిందే. కుటుంబ బాధ్యతల విషయంలో, కుటుంబ విలువల విషయంలో పిల్లలు కుటుంబానికి గౌరవిస్తూ కుటుంబానికి అనుగుణంగా తమను తాము బెండ్ చేసుకునేవారు. ప్రస్తుతం అలా లేదు. ఒకడి కోసం యావత్ కుటుంబము వంగాల్సిన పరిస్థితిలోకి వాడు తెస్తున్నాడు. ఎట్లా? నేను చచ్చిపోతా, నేను దూకేస్తా, నేను పారిపోతా, నేను అన్నం తినను అన్న పోకడలోకి పిల్లలు వెళ్ళిపోవటంతో తల్లిదండ్రులు వారి మీద ఆ ప్రేమను పెంచుకొని చంపుకోలేక, వారిని వంచలేక తమను తామే వంగిపోయి పిల్లల యొక్క అసంతృప్తులను మనం తృప్తిపరిచే ప్రయత్నం కూడా చేస్తున్నాం. ప్రస్తుత సమాజము, లోకము అలాగైపోయింది. మనిషిలో అసంతృప్తి బాగా పెరిగిపోయింది. తమకు ఉన్నదాన్ని వదిలేసి లేని దాని కొరకు ఎన్నో ప్రయత్నాలు మనుషులు చేస్తూ సాధారణమైన జీవితాన్ని అసాధారణముగా చేసి పడేస్తున్నాం. తృప్తి కలిగిన జీవితాన్ని అసంతృప్తిగా మార్చేస్తున్నాం. దీని అంతటికీ కారణము సెల్ఫిష్నెస్, స్వార్థం. నాకు నేను సాటిస్ఫైయింగ్గా ఉంటే చాలు, నేను సంతృప్తిగా ఉంటే చాలు అని. లేని దాని విషయంలో కంప్లైంట్లు ఎక్కువ. ఎవరినైనా చూడండి, ఏమ్మా ఎలాగున్నావు అని అంటే బాగున్నాము అన్న మాట రావటం లేదు. ఇది లేదు పాస్టర్ గారు, అది లేదు పాస్టర్ గారు, ఇది నా పిల్లోడికి, ఇది నా పెద్ద పిల్లోడికి, ఇది. మళ్ళీ మనిషికి ఒక సమస్య, మనిషికి ఒక కంప్లైంట్. ప్రార్థనా అవసరతల కోసం వస్తుంటారు. ప్రార్థనా అవసరతలు పెద్ద లిస్ట్ ఉంటుంది. పెద్దోడికేమో అది, చిన్నోడికేమో ఇది, మధ్యలో దానికేమో ఇది, పెద్ద కుమార్తెకి అది, చిన్న కుమార్తెకి ఇది, మా వారికి అది, నాకేమో ఇది. కంప్లైంట్సే కంప్లైంట్సే. అందులో నుంచి సనుగుళ్ళు, గొనుగుళ్ళు, ఇట్లాగా మనిషి కంప్లైంట్కి ఎక్కువ అలవాటు పడిపోయాడు. ఎందుకంటే లేదు, అసంతృప్తిగా ఉన్నాడు, సంతృప్తిగా లేడు. దేవునికి నచ్చనిది ఏదన్నా ఉందంటే కంప్లైంటే. కానీ మనిషి మొట్టమొదటి నుంచి చేస్తున్నది అదే. ఆదాము మొదలుకొని, ఆదాము స్టార్ట్ చేశాడు మొట్టమొదటి కంప్లైంట్, ఇదిగో నువ్విచ్చిన ఈ స్త్రీ అని మొదలెట్టాడు. ఆ తర్వాత వాళ్ళకు పుట్టిన పిల్లోడు కయీను కూడా హేబెలు పట్ల కంప్లైంటే. చంపటానికి గల కారణం కంప్లైంట్ ద్వారా ఇస్తాడు. మోషే కూడా తన ప్రజలు నీ ఇశ్రాయేలీలను ఫరో దగ్గర నుంచి తీసుకొని రాలేకపోయానన్న కంప్లైంట్ 5వ అధ్యాయంలో చూస్తాం. ఇక ఆ తర్వాత ఆశ్చర్యకరంగా ఇశ్రాయేలీలను బయటకు తీసుకొచ్చి ఎర్ర సముద్రాన్ని తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చిన 3 రోజులకే మారా అన్న ప్రాంతంలో ఇశ్రాయేలీలు మొదలెడతారు కంప్లైంట్ చేయటం. ఇక్కడ నీళ్లు లేవని, ఫుడ్ లేదని, ఆహారం లేదని, ఏంటేంటో ఎన్నో కంప్లైంట్లు. దేవుడు కంప్లైంట్లు చేసిన వాళ్ళందరినీ ఎడారిలో నాశనం చేసినట్టుగా మనం చూస్తాం. అలాగే వేగుల వారు చూసి వెళ్ళటానికి హేబేలు, కాలేబు, యెహోషువ తప్పిస్తే మిగతా వేగుల వారందరూ కంప్లైంట్ చేయటంతోనే తమ ఇదిని కొనసాగించారు. ఎక్కడా కూడా వారు సానుకూలంగా లేరు. అలాగే కొత్త నిబంధన గ్రంథంలోకి వచ్చేసరికి పౌలు కూడా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో ఇశ్రాయేలీలు చేసిన కంప్లైంట్ని మళ్ళా గుర్తు చేసి వార్న్ చేసినట్టుగా మనం చూస్తాం. అలాగే కంప్లైంట్ అన్నది దేవునికి, విశ్వాసులు కంప్లైంట్ అన్నది దేవుని దృష్టికి అగ్లియెస్ట్ సిన్, అసహ్యకరమైన పాపం. అందులో విశ్వాసుడికి ఇంకొక విశ్వాసం మీద చేసే కంప్లైంట్ అంటే ఇంకా చాలా కోపం. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 9వ వచనంలో అంటారు, do not complain brother against one another అంటాడు. ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవద్దు, న్యాయాధిపతి నీ గుమ్మం దగ్గరే తిరుగుతున్నాడు, నిలబడి ఉన్నాడు అన్న మాటను మనం చూస్తాం. సో కంప్లైంటింగ్ అన్నది దేవునికి అస్సలు ఇష్టము లేని ఒక పని. ఇంకోటి, కంప్లైంట్ అంటే దేవుని యొక్క తీర్మానాన్ని, దేవుని యొక్క ఆలోచనలను నీకు వ్యతిరేకిస్తున్నావని. అందుకే కంప్లైంట్ అన్నది అంత క్షేమకరమైంది కాదు. సో రానున్న రోజుల్లో ఈ 2వ అధ్యాయము 14-15 వచనంలోని ఈ అంశాలను మనము ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. Do all things without grumbling or dispute అని పౌలు అంటాడు. సనుగు కొనక సంశయపడక అన్నీ చేయండి అని అంటాడు. సో వాటిని మనం ఒకసారి ధ్యానం చేసుకునే ప్రయత్నం రానున్న రోజుల్లో చేద్దాం. సో దేవుడి ఈ మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం నాకు మాకు అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.